నమస్తే, welcome to the Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, సినీ పరిశ్రమ గురించి ఒకసారి మాట్లాడుకుందాం సార్.
తెలుగు సినీ పరిశ్రమ,
మన తెలుగు సినీ పరిశ్రమ సార్, చాలామంది యువతి యువకులు నటులు చాలామంది ఉన్నారు సార్. అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు అంటే 2000 కాలం నుంచి చూసుకున్నట్లయితే కొంతమంది ఒకప్పటి ప్రముఖ హీరో అయినటువంటి ఉదయ్ కిరణ్, అలాగే హీరోయిన్ ఆర్తి అగర్వాల్ కానీ, సౌందర్య గారు కానీ, అలాగే దివ్య భారతి, ఇలా చాలా మంది ఉన్నారు.
దివ్యభారతి తెలుగులో కూడా నటించారు ఆవిడ. హిందీ నుంచి వచ్చి తెలుగులో కూడా నటించారు.
అంటే అప్పట్లో తెలుగు పరిశ్రమని వీళ్ళందరూ కూడా చాలా మంచి సినిమాలు చూసి చాలా ఒక అభివృద్ధికి ఒక మంచి స్థాయికి వెళ్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా చనిపోవడం జరిగింది సార్. అప్పటికి చాలామంది వాళ్ళ అంటే ఇటువైపు ప్రేక్షకులు కానీ వాళ్ళ అభిమానులు కానీ చాలామంది బాధపడ్డారు.
అందులో దివ్యభారతి చనిపోయింది చాలా మిస్టీరియస్.
అలాగే ఉమ్,
ఎందుకంటే అప్పట్లో అపార్ట్మెంట్లో హైదరాబాద్లో కల్చర్ తక్కువ ఉండేది.
ఉమ్,
ముంబైలో అప్పటికే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది.
ఉమ్,
ఆడ పైన అపార్ట్మెంట్ నుంచి కిందకు పడిపోయింది. తాగిన మైకంలో పడిపోయిందని ఒకసారి, ప్రమాదవశాత్తు పడిపోయిందని ఒకసారి, తోసేసారని ఒకసారి, ఇలా కథనాలు వచ్చాయి. కానీ ఆ కేసు తర్వాత తేల్లా, ఎవరిని పట్టుకోవడం కూడా జరగలేదు.
ఉమ్. అలాగే మన అలాగే చూసుకుంటే ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకున్నారు.
అవును.
అలాగే సౌందర్య ప్రమాదవశాత్తు చనిపోయారు.
అవును.
అలాగే రీసెంట్గా బాలీవుడ్లోని సుశాంత్ ధోని సినిమాతో ధోని సినిమా మంచి ఫేమస్ అయింది.
అవును, అది చాలా మిస్టీరియస్గా జరిగింది.
అదే మిస్టరీ సార్, అసలు ఏమైంది కూడా తెలియట్లేదు ఇప్పుడు కూడా.
అవును, తేలలేదు అది.
అలాగే చాలా ఉన్నాయి సార్. అసలు ఎందుకు సార్ అలా జరుగుతుంటాయి? ఎందుకంటే ఒక సక్సెస్ఫుల్ జర్నీలో ఉన్నప్పుడు సడన్లీ అంటే ఇటువంటి డిసిషన్స్ ఎందుకు తీసుకుంటారు? వాళ్ళకి ఏమైనా ప్రెజర్ ఉంటుందా లేకపోతే ఏంటి సార్?
అంటే ఇక్కడ నీకు ఈ విషయాన్ని చెప్పే ముందు నేను ఒక ఆసక్తికరమైన అంశం చెప్తాను. సౌందర్య విషయంలో మాత్రం వాళ్ళ వాళ్ళ చేజేతులో వాళ్ళు చేసుకుంది అది. ఎందుకంటే తెలియదు పాపం వాళ్ళకి.
ఓకే.
యాక్చువల్గా అది చిన్నపాటి ఫ్లైట్, అది హెలికాప్టర్ అనుకోపోని దానికి ఏం చేశారంటే కెమెరాస్ వేరే చోట షూటింగ్ ఉంది, కెమెరాస్ దానికి లోపల పెట్టారు.
ఉమ్, ఉమ్,
కెమెరా బరువు చాలా ఎక్కువ. ఇప్పుడు హెలికాప్టర్స్కిను చిన్నపాటి విమానాలకి కెమెరా బరువైనటువంటివి పెట్టకూడదు. ఏమైందంటే వీళ్ళకి తెలియదు, పెట్టేశారు. పెట్టి పైకి వెళ్ళిన తర్వాత అది ఏమైంది, ఆ బరువుకు తట్టుకోలేకపోయింది. తట్టుకోలేక ఏమైందంటే ఇంజిన్ ఫెయిల్యూర్ అయింది. కేవలం ఆ బరువాటి కెమెరా పెట్టడం వల్లే వాళ్ళు యాక్సిడెంట్ గురయ్యారు. అలాగే నువ్వు అన్నావు అంటే ఇప్పటికీ నేను తెలియని విషయాలు చెప్పడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికీ తెలియదని నేను చెప్పలేను, కానీ ఇప్పుడున్న యువతరానికి మాత్రం నేను చెప్పే విషయాలు చాలామందికి తెలియవు. మన తెలుగు సినిమా రంగంలో కూడా ఒక మిస్టీరియస్ మర్డర్ ఒకటి ఉంది.
అది ఎలాగంటే సినిమా రంగంలో రకరకాల పేర్లు ఉంటాయి. జయచిత్రని, జయప్రదని, జయసుధని, జయ అనే పేరు పెట్టుకుంటారు. అలాగే ఇంకో రకమైన పేరు కూడా ఎక్కువగా పెట్టుకునేవాళ్ళు. అందులో సంధ్యారాణి తేనె మనసు సినిమాలో వచ్చింది. తర్వాత లీలారాణి, ఆవిడ కూడా 1975 ప్రాంతాల్లో ఆవిడ కూడా వచ్చింది. తర్వాత రాధారాణి, రాధారాణి అన్న ఆవిడ కమెడియన్గా చేశారు. తర్వాత నీకు దూరదర్శన్ తర్వాత మనకు కొన్ని తెలుగు సినిమాల్లో సుధారాణి అని ఒక ఆవిడ వచ్చింది. అంటే రాణి అనే పేరుని పెట్టుకోవడం ఒక కల్చరు. ఈ జయప్రద, జయసుధ, జయచిత్ర, జయలక్ష్మి ఇలాగా కల్చర్ ఒకటి. సో ఇందులో నేను చెప్పబోయే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే లీలారాణి. లీలారాణి గురించి ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి లీలారాణి గురించి తెలియదు. ఈవిడ విజయనగరం నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీకి వచ్చారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే అప్పట్లో చెన్నై, మద్రాసు అని చెప్పి చెప్పి పిలిచేవాళ్ళు. విజయనగరం నుంచి ఎక్కువ మంది కళాకారులు సినిమా రంగానికి వచ్చారు. సాయి కుమార్ నీకు ఐడియా ఉంది కదా, సాయి కుమార్ వాళ్ళ నాన్నగారు పిజే శర్మ, ఆయన విజయనగరం నుంచి వచ్చారు. తర్వాత ప్రముఖ సినీ నటి జయసుధ, జయసుధ తల్లి జోగులాంబ ఆవిడ పేరు, ఆవిడ విజయనగరం నుంచి వచ్చారు. ఆవిడ వచ్చి తన కూతుర్ని హీరోయిన్ చేశారు. ఇద్దరు కూతుర్ని హీరోయిన్ చేశారు, సుభాషిని, జయసుధ. జయసుధ అసలు పేరు సుజాత. తర్వాత శ్రీకాకుళం నుంచి శరత్ బాబు శ్రీకాకుళం నుంచి వచ్చాడు. అలాగే ప్రముఖ సినీ గాయకుడు ఆనంద్ అని చెప్పి, నీకు బాగా ఫేమస్ పాట ఏంటంటే దిక్కులు చూడకు రామయ్య పక్కనే ఉన్నది సీతమ్మని ఒక పాపులర్ సాంగ్ ఉంది.
ఓకే.
ఆనంద్ అనమాట. ఆనంద్ కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాడు. అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం చాలా దగ్గర దగ్గర. సో ఇక్కడ నుంచి ఏ కళాకారులు వెళ్ళినా కూడా ఒకరికొకరికి అటాచ్మెంట్ అనేది ఉంటుంది. సో విజయనగరం నుంచి నేను చెప్పినటువంటి లీలారాణి తెలుగు సినిమా రంగానికి వచ్చారు. వీళ్ళ నాన్నగారి పేరు బాపినీడు. బాపినీడు అన్న ఆయన నాటకాలకి వేసేటువంటి కాంట్రాక్టర్. అంటే నాటకాలు వేయించడం, నాటకాలతో ప్రదర్శనలు ఇప్పించడం, కాంట్రాక్ట్కి పనిచేయటం, ఇవన్నీ కూడా ఆయన చేసేవాడు. బహుశా బేసికల్గా ఆయన కూడా రంగస్థల నటుడే. ఆయనకి కూతురు లీలారాణి. లీలారాణికి సహజంగానే వాయిస్ చాలా బాగుంటుంది, పాటలు చాలా బాగా పాడేది. అందుకని చిన్నప్పటి నుంచి దాదాపు ఆవిడ పుట్టింది 1955లో, 1967 నుంచి కూడా ఆవిడ రంగస్థల నాటకాలు ఎక్కువగా వేసేది. అందులో శ్రీకృష్ణ తులాభారం అని, తర్వాత ఏమో చిల్లరకొట్టు చిట్టమ్మ అని ఒక నాటకం ఉంది. తర్వాత సినిమాకి తీశారు జయచిత్రతో. ఆ నాటకం చాలా పాపులర్. తర్వాత రకరకాల నాటకాలు, పౌరాణికాలు అన్నీ కూడా ఆవిడ వేసేది. రాముడి కింద వేసేది, కృష్ణుడి కింద వేసేది, సత్యభామ కింద వేసేది, అన్నీ వేసేది. కానీ 67 తర్వాత 1970కి వచ్చేటప్పటికి సాంఘిక నాటకాల్లో కూడా ఆవిడ వేయటం ప్రారంభించారు. సోషల్ నాటకాల్లో వేసినప్పుడు హీరోయిన్ క్యారెక్టర్ వేసేవాళ్ళు. ఆవిడ మాట్లాడే విధానం కానీ నటన కానీ ఆ రోజు రంగస్థలంలో విజయనగరంలో, ఎస్పెషల్లీ విజయనగరంలో ఆవిడ చాలా ఫేమస్. సరే, సినిమా రంగంలో ఆవిడ వెళ్ళారు. సినిమా రంగంలో వెళ్ళినప్పుడు సినిమా రంగం ఆవిడకి చాలా అద్భుతమైన అవకాశాలు ఇచ్చింది. అందులో కొన్ని సినిమాలు చెప్తాను. అత్తలు కోడళ్ళు అని చెప్పి ఒక సినిమా వచ్చింది. అత్తలు కోడళ్ళలో రాజబాబు సరసన ఈవిడ నటించారు. అంటే రాజబాబు కమెడియన్ అయినా కొన్ని అప్పటికి హీరో పాత్రలు కూడా ఆయన చేశాడు. తాత మనవళ్ళు ఆయనే హీరో. ఆ సినిమా బాగా, ఆ నటన చాలా అద్భుతంగా అందరిని ఆకట్టుకుంది. తర్వాత ఇల్లు ఇల్లాలనే సినిమా వచ్చింది. అందులో కృష్ణ వాణిశ్రీ, అందులో కృష్ణరాజు కూడా ఉంటాడు. కృష్ణరాజు పక్కన ఈ లీలారాణి నటించారు ఇల్లు ఇల్లాలు. తర్వాత గీత అనే ఒక సినిమా వచ్చింది. గీత ప్రసాద్ బాబు అని చెప్పేసి రుద్రవీణ సినిమాలో చిరంజీవికి అన్నయ్య కింద నటిస్తారు. నీకు ఇంకా బాగా గుర్తుకు రావాలంటే మురారి సినిమాలో లక్ష్మి అంటే మహేష్ బాబుకి వదినకి హస్బెండ్ కింద అంటే అన్నయ్య కింద నటిస్తాడు ప్రసాద్ బాబు. ప్రసాద్ బాబు ఆ సినిమాలో హీరో. లీలారాణి అందులో హీరోయిన్ కింద నటించింది. ఆ cinema A certificate cinema. A certificate cinema అంటే ఇప్పటిలాగా పిల్లల్ని తీసుకెళ్ళి సినిమాలో చూపించే పరిస్థితులు లేవు. కాబట్టి ఆ సినిమా బాగానే ఆడింది. కానీ ఒక రకంగా చెప్పాలంటే కొంచెం మోతాదు ఎక్కువైనటువంటి, సెక్స్ మోతాదు కొంచెం ఎక్కువైనటువంటి సినిమాగా ముద్రపడింది. కాబట్టి లీలారాణి అందులో కూడా అద్భుతమైనటువంటి నటన ప్రదర్శించింది. దాంతో సినిమా ఇండస్ట్రీలో లీలారాణికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఎందుకంటే అప్పటికే వాణిశ్రీ రాజ్యం వెళ్తుంది. వాణిశ్రీ కొన్ని టైప్ ఆఫ్ క్యారెక్టర్స్కి ఆవిడ అనుకూలంగా ఉంది. లీలారాణి కామెడీ చేయగలదు, ఇలా వ్యాంప్ క్యారెక్టర్ చేయగలదు, హీరోయిన్ కింద చేయగలదు, అన్ని రకాలుగా తనకి రంగస్థల అనుభవం ఉంది. పైగా ఆవిడ ఉన్నటువంటి గొప్ప గుణం టేకింగ్లో చాలా తొందరగా ఓకే చేయించుకుంటుంది. అంటే ఇలా అంటే అప్పట్లో ఎలా ఉండేదంటే సిస్టమ్ డిజిటల్ కెమెరాస్ కాదు, మామూలుగా రీల్తో నడిచేవి. రీల్లో ఉన్నప్పుడు టేకులు ఎక్కువ తీసుకుంటే నిర్మాతకి డబ్బు నష్టం ఎక్కువ. అందుకని ఏం చేసేవాళ్ళంటే ఒక టేక్లో చేసేవాళ్ళని ఎక్కువగా తీసుకునేవాళ్ళు. లీలారాణి సింగిల్ టేక్లో ఓకే చేసేసేది. అందుకని పి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి డైరెక్టర్ కళల్లో ఈ లీలారాణి పడింది. ఈ పి చంద్రశేఖర్ రెడ్డి ఎవరు అని నీకు అనుకుంటే ఈయన బడిపంతులు అని ఒక సినిమా తీశారు ఎన్టీ రామారావుతో. ఆ సినిమాకి డైరెక్టరు. తర్వాత కృష్ణతో పాడి పంటలు ఫేమస్ సినిమా, అది సూపర్ డూపర్ హిట్. తర్వాత నా పిలిపే ప్రపంచం అనే సినిమా వచ్చింది. ఆ సినిమా కూడా ఈయన డైరెక్టరు, చాలా ఫేమస్, చాలా సినిమాలకి డైరెక్షన్ వహించారు ఈయన. ఈయన ఎక్కువగా కృష్ణతో సినిమాలు తీసేవారు పి చంద్రశేఖర్ రెడ్డి. ఈ పి చంద్రశేఖర్ రెడ్డి ఈ యాక్టింగ్ నచ్చింది, లీలారాణి యాక్టింగ్ నచ్చింది, ఆవిడ అందం నచ్చింది, ఆవిడ మాటలు నచ్చాయి, ఆవిడ స్నేహం కూడా నచ్చింది. అందుకని వాళ్ళిద్దరూ మంచి దోస్తులు అయ్యారు. ఆ దోస్తులు ఎంతవరకు అంటే లీలారాణి ఇంటికి రావటం, భోజనం చేయటం, ఆవిడతో కబుర్లు చెప్పడం, కిల్లి లాంటివి ఆవిడ ఇస్తే వేసుకోవడం, ఇవన్నీ జరిగేవి. ఆ విధంగా మంచి స్నేహితుడు అయ్యాడు పి చంద్రశేఖర్ రెడ్డి. పి చంద్రశేఖర్ రెడ్డి ఇంకా వరుస పెట్టి తన సినిమాల్లో ఏడికి ఏదో ఒక క్యారెక్టర్ ఇచ్చేవాడు ఆయన. ఇల్లు ఇల్లు ఆయన డైరెక్ట్ చేసిందే. ఇటువంటి పరిస్థితుల్లో ఆనంద్, నేను చెప్పినటువంటి ప్రముఖ సినీ నేపథ్య గాయకుడు, ఆయన కూడా శ్రీకాకుళం నుంచి వచ్చాడు. శ్రీకాకుళంలో ఉన్నప్పుడు నాటకాలు వేసేది కదా, ఈ నాటకాలకి ఆనంద్ కూడా తెలుసు, పరిచయం ఉంది. సో ఆనంద్ కూడా ఈ లీలారాణి అందాన్ని చూసి, ఆమె నటన చూసి ఆవిడ అభిమాని అయ్యాడు. అభిమాని అయ్యి తను కూడా మంచి ఫ్రెండ్ అయ్యాడు. ఇంటికి రావటం, భోజనం చేసుకోవడం, కిళ్ళి వేసుకోవడం, ఆవిడతో కబుర్లు చెప్పడం, ఇవన్నీ కూడా ఆయన కూడా మొదలుపెట్టారు. సో ఆయన కూడా వస్తూ పోతూ ఉండేవాళ్ళు. ఒక ప్రముఖ నిర్మాత కూడా వీడికి ఫ్రెండ్ అయ్యాడు. ఫ్రెండ్ అయ్యి ఇంటికి రావటం, భోజనం చేయటం ఆయన కూడా మొదలుపెట్టాడు. సో ఈ విధంగా ఇది ఒక లవ్ కాదు, ట్రయాంగిల్ లవ్ అయిపోయింది. అది పక్క చంద్రశేఖర్ రెడ్డి ఆనంద్ పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాడు. ఈ క్రమంలో ఆవిడ సినిమాలు వేగంగా పెరుగుతున్నాయి, సినిమాలు పెరిగాయి. ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఒక టాక్ వచ్చేసింది. ఏమంటే వాణిశ్రీని ఈవిడ ఇంకా టేక్ ఓవర్ చేయబోతోంది, గొప్ప నటీమణి అవబోతుంది. అప్పటికి బిజీ షెడ్యూల్లోకి వెళ్ళిపోతుంది, సంపాదన పెరిగింది, మంచి ఇంట్లోకి వచ్చేసింది. బాపినీడు తండ్రి కూడా ఆవిడతో పాటే ఉన్నాడు. ఇలాగా ఆవిడ జీవితం కొనసాగుతున్న సమయంలో ఒక మార్పు జరిగింది. అదేంటంటే విజయనగరంలో ఉన్నటువంటి చిన్ననాటి స్నేహితురాలు, అంటే ఈవిడ నాటకాలు వేసేటప్పటి నుంచి ఆవిడతో ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి ఒక స్నేహితురాలు, తనతో పాటు ఉన్నటువంటి లీలారాణి సెల్యులాయిడ్ మీద అద్భుతమైనటువంటి సక్సెస్లు వచ్చేప్పటికి అందరికీ కూడా ఒక చెప్పుకుంటారు, నా ఫ్రెండ్ ఇలాగా సినిమాలోకి వెళ్ళారని, నా ఫ్రెండ్ ఇలాగా పైకి వస్తున్నారని జనరల్గా మనకి ఇది ఉంటుంది. దాంతో ఏం చేసిందంటే అంటే వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి స్నేహితులు కదా, ఈ అమ్మాయి కొంచెం పెద్ద ఆవిడ, ఈ స్నేహితురాలు ఈయన అక్కని పిలిచేది. పిలిస్తే ఈవిడ పెళ్ళయింది, ఈవిడ కూడా ఉండేది కూడా విజయనగరమే. పెళ్ళైతే హస్బెండ్ని తీసుకొని ఇలాగ నా స్నేహితురాలు ఇంత గొప్ప స్టేజ్లో ఉంది, మనం వెళ్దామని చెప్పి, అప్పుడు లెటర్సే, ఇలా ఫోన్ కాల్స్ చేసే ఇది లేదు, కాస్త రమ్మనమని చెప్పి చెప్పింది. సరే ఈ హస్బెండ్ని తీసుకొని ఈ స్నేహితురాలు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళకి మర్యాదలు చేసింది, వాళ్ళకి ఒక సెపరేట్ రూమ్ ఇచ్చింది, అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చింది. తర్వాత లీలారాణి షూటింగ్లు జరుగుతున్నప్పుడు వీళ్ళిద్దరూ వెళ్ళేవాళ్ళు అక్కడికి. ఎవరు ఈ ఫ్రెండ్ అక్కని అని పిలుస్తుంది కదా ఈవిడ, హస్బెండ్ వెళ్ళేవాళ్ళు. వెళ్ళి ఇలాగా జరుగుతున్నప్పుడు ఈ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి, పి చంద్రశేఖర్ రెడ్డి, ఆనంద్, ఈ ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ ఇళ్ళకి వచ్చేవాళ్ళు. వస్తూ ఉంటే ఈ ఫ్రెండ్కి ఏమనిపించిందంటే, లీలారాణి తనతో పాటు ఉంది, తనతో పాటు కలిసి జీవించింది, తర్వాత నాటకాలు వేసింది, ఈరోజు మంచి హీరోయిన్ అయింది, మంచి డబ్బు సంపాదిస్తోంది, కాళ్ళల్లో తిరుగుతోంది, నేను ఎందుకు ఇలా ఉండిపోవాలి, నా జీవితం ఎందుకు ఇలాగ అవ్వాలి అని ఆవిడ భావించడం మొదలుపెట్టింది. ఎందుకంటే జనరల్గా అట్రాక్షన్ అనేది ఎలా ఉంటుందంటే, తన తోటి వ్యక్తి అయినప్పుడు తను అవ్వాలని ఎవరికైనా ఆశ ఉంటుంది. పైగా సహజంగా ఆవిడ కూడా మంచి మంచి అందగత్తె. ఎవరైతే ఇప్పుడు ఈ ఫ్రెండ్ ఉందో ఈ ఫ్రెండ్ కూడా మంచి అందగత్తె, లీలారాణి కూడా మంచి అందగత్తె. ఎప్పుడైతే ఈవిడ ఇలా ఇంట్లో ఉండడం మొదలుపెట్టిందో ఈ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళందరూ కూడా ఈమెను కూడా చూడటం మొదలుపెట్టారు. చూసి ఎవరు ఈ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంది అని లీలారాణిని అడిగారు. మళ్ళీ నాకు అక్కే అవుతుంది అంటే, అక్కే సొంత అక్కే కాదు, జనరల్గా మన విజయనగరం లేకపోతే ఇక్కడ అక్క బావ అని పిలుచుకుంటూ ఉంటారు, మావయ్య అని, వాళ్ళేమో బంధువులు కారు, మా అక్కయ్య అని చెప్పి చెప్తే మరి అమ్మాయి కూడా అవకాశాలు ఇస్తాం కదా, మరి యాక్ట్ చేయించవచ్చు కదా అని అడగటం మొదలుపెట్టారు. అందులో ముఖ్యంగా అడిగింది ఎవరంటే పి చంద్రశేఖర్ రెడ్డి. ఇది మొట్టమొదటి బాగానే ఉంది, ఎక్కడికి ఈ హస్బెండ్కి మొట్టమొదటి బాగుంది ఇదంతా. కానీ ఏదో ఒక స్టేజ్కి వచ్చేప్పటికి తన భార్య తనకి అందకుండా పోతుంది అన్న భావన అతనిలో మొదలైంది. ఎందుకంటే వాళ్ళు పల్లెటూరు ప్రాంతం నుంచి వచ్చారు, ఇక్కడేమో సోషల్ మూమెంట్. ఇక్కడ నేను చెప్పాను కదా, వీళ్ళు రావటం, భోజనం చేసుకోవడం, టిల్లు వేసుకోవడం, సరదాగా గడపడం, లీలారాణి వాళ్ళతో సరదాగా గడపడం, ఇవన్నీ చూసేటప్పటికి ఇతనికి ఒక రకమైనటువంటి భావం ఏర్పడింది. ఏంటిది ఈ సినిమా ఇండస్ట్రీ ఏంటి, ఆడవాళ్ళు ఏంటి, మగవాళ్ళతో తిరగడం ఏంటి, ఇలా నా భార్య కూడా ఏంటి ఇలాగ అవుతుంది అని చెప్పి నచ్చలేదు అతనికి. నచ్చక ఏం చేశాడంటే భార్యకి చెప్పడం మొదలుపెట్టాడు.
ఇలాగా మన సినిమాలు మనకొద్దు, మనం ఏదో చూడటానికి వచ్చాము, మీ స్నేహితురాలు అన్నావు చూడటానికి వచ్చాను, మనం ఎక్కువ కాలం ఉన్నాం ఇప్పటికేనో, అప్పటికి 2 నెలలు 3 నెలలు అయిపోయింది, వెళ్ళిపోదాం మనం విజయనగరం వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు అని చెప్పి చెప్పాడు. చెప్పేటప్పటికి భార్య ఎదురు తిరిగింది. అదేంటి నాకు అవకాశాలు వస్తున్నాయి, నాకు డైరెక్టర్లు పరిచయం అవుతున్నారు, నాకు అవకాశాలు వస్తున్నాయి, డబ్బు సంపాదించాలి, నా అందం కూడా ఈరోజు వాళ్ళందరినీ అట్రాక్ట్ చేసుకుంటుంది, నేను పైకి రావడం నీకు ఇష్టం లేదా, నువ్వు కూడా ఇక్కడే ఉండు, నేను డబ్బు సంపాదిస్తాను, నేను సినిమాలో యాక్ట్ చేస్తాను అని ఎదురు తిరిగింది. ఇది అసలు వచ్చింది ఏంటి, జస్ట్ స్నేహితురాలతో కాలం గడపడానికి ఇది వచ్చిన విషయం. ఇతను ఒక పల్లెటూరు ఆ భావం, తన భార్య ఎవరితోనూ తిరగకూడదు, ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేయకూడదు అనే మనస్తత్వం ఇతనిది. ఎప్పుడు మారిపోయింది. మారిపోయి ఇంటికి వచ్చే వాళ్ళతో తన భార్య చనువుగా ఉండటం, వాళ్ళు మాట్లాడటం, ఈ సినిమా షూటింగ్కి తనతో వెళ్ళిపోవటం. మొట్టమొదట తన భర్తను తీసుకెళ్ళేది, తర్వాత భర్తను వదిలేసింది. భర్త ఇంట్లోనే ఉండడం పెట్టాడు, ఈ కాల్లో వెళ్ళిపోయేది. పొద్దున వెళ్ళేవాళ్ళు, ఎప్పుడో రాత్రి వచ్చేవాళ్ళు. ఇదంతా అతనికి నచ్చగా ఒకరోజు పేచీ పెట్టాడు. పేచీ పెట్టి ఇక్కడ చాలా కాలం అయిపోయింది, ఇంక వెళ్ళిపోదాం మనం, నేను టికెట్ బుక్ చేస్తున్నా. టికెట్ బుకింగ్ ఏముంది అప్పుడు, ఇంత బుకింగ్ కూడా ఏం లేదు, వాళ్ళగా వెళ్ళిపోయేవాళ్ళు. మనం ఇలా వెళ్ళిపోదామని చెప్పి అనేటప్పటికీ ఎలా రాని ఎదురుగుండానే ఎదురు తిరిగింది. నేను రాను, నేను సినిమాలోనే నటిస్తాను, నేను చెల్లితోనే ఉంటాను, నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపో, నేనైతే రాను అన్న పరిస్థితి వరకు వచ్చింది. వచ్చేప్పటికి ఇంకా దాదాపు తెగదింపులు అయ్యే పరిస్థితి. దాంతో అతను హర్ట్ అయ్యాడు. హర్ట్ అయ్యి, సరే నేను పెళ్లి చేసుకున్నాను, నీకు డబ్బులే ముఖ్యమైంది, ఈ సినిమా రంగమే ముఖ్యమైంది, మనం చూద్దామని వచ్చాము, కానీ ఈరోజు అన్ని అట్రాక్షన్స్కి నువ్వు లోన్ అవుతున్నావు, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మనిషిని అని చెప్పి చిన్నచూపు చూస్తున్నావు, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళి నా పనులు నేను అక్కడ విజయనగరంలో చూసుకుంటాను అని చెప్తే, సరే నువ్వు వెళ్ళిపో, నేను సెటిల్ అయిన తర్వాత అప్పుడు మన ఇల్లు తీసుకుందాం, ఇల్లు తీసుకున్నప్పుడు నువ్వు వద్దు కానీ అని చెప్పేసి చెప్పింది. అతను బాగా హట్ అయ్యాడు. హట్ అయిన తర్వాత ఏం చేశాడు, సరే బయలుదేరుతున్నానని చెప్పి ఒక రోజు ఫిక్స్ చేసుకున్నాడు. ఫిక్స్ చేసుకొని ఆ రోజు అర్ధరాత్రి ట్రైను 12 గంటలు, 12 గంటలకి అతను రైల్వే స్టేషన్కి వెళ్ళి బట్టలన్నీ పెట్టుకొని స్టేషన్కి వెళ్ళిపోయాడు. వీడు అనుకుంది వెళ్ళిపోయాడు, విజయనగరం వెళ్ళిపోయాడు. అతనితో స్టోరీ ఎండ్ అయిపోయింది. తన పని తను చేసుకుంటుంది. ఇంకా సినిమాలు, డైరెక్టర్స్ అన్నీ చెప్పి అనుకుంది. అనుకుంటే వెళ్ళిన వాడు ఏం చేశాడు, రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ ప్రాంతం అంతా తిరిగి అక్కడ బర్మా బజార్ అని ఒకటి ఉంటుంది చెన్నైలో, ఇప్పుడు మద్రాసు, అప్పట్లో మద్రాసు. అందులో అన్నీ దొరుకుతాయి బర్మా బజార్లో. అనేక రకాల శ్రీలంకలో దొరికే వస్తువులు, బర్మాలో దొరికే వస్తువులు. ఆ బర్మా బజార్ ఫేమస్, అక్కడ అన్ని రకాలు కూడా కొనుక్కుంటారు. ఇప్పటికీ ఉంది బర్మా బజార్.
ఆ బర్మా బజార్కి వెళ్ళి ఒక మంచి కత్తిని తీసుకున్నాడు. ఒక కత్తి కొనుక్కున్నాడు. కత్తి కొనుక్కొని వెళ్ళి ఎక్కడ ఒక రెస్టారెంట్లో భోజనం చేసి టైం స్పెండ్ చేసి 12 గంటలకి, 12 దాటిన ఆ టైంకి లీలారాణి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి తలుపులు కొట్టాడు. తలుపులు కొట్టేటప్పటికి అందులో ఆ ఇంట్లో అప్పటికి పి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు. డైరెక్టర్ పి చంద్రశేఖర్ రెడ్డి ఆ ఇంట్లో ఉన్నాడు ఆ రోజు రాత్రి. అలాగే లీలారాణి తండ్రి బాపినీడు కూడా ఆ ఇంట్లోనే ఉన్నాడు. ఇతను ఒక థాట్ వచ్చేసింది కదా, తన భార్య మీద అనుమానం వచ్చింది. నాకు తగ్గట్టుగానే డైరెక్టర్ కారు అన్నీ ఉన్నాయి బయట. తలుపులు కొడుతుంటే ఎవరు ఈ టైంలో తలుపులు కొడుతున్నారని ఈ భార్య వెళ్ళి తలుపులు తీసింది. తీసేటప్పటికి ఈ కారు ఎవరిది ఏంటి అని అడిగాడు. ఇలా చంద్రశేఖర్ రెడ్డి ఈ టైంలో ఎందుకున్నాడు ఇంట్లో అని వాగ్వివాదం పెరిగింది. ముందుగానే ప్లాన్డ్గా వచ్చాడు కదా, కత్తి తీసుకొని దాంతో పొడిచాడు. పోట్లు అంటే అలాగలా కాదు, కత్తిపోట్లు పొడిచేశాడు. పొడిచేటప్పటికి ఆ కత్తిపోట్లకి ఈ లీలారాణి అక్క అనబడే స్నేహితురాలు అక్కడక్కడే ప్రాణాలు విడిచింది. ఇంకే అరుస్తు మరి పొడిచేప్పుడు అరుస్తుంది కదా, అరిచేటప్పటికి ఈ అరుపులు విని గది నుంచి బయటకు వచ్చింది లీలారాణి. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ఇతను అడిగింది, ఏంటి ఇలా పొడుస్తున్నామని ఎదురు తిరిగింది. ఆ కత్తి పెట్టుకోవడానికి వాడికి ప్రయత్నం చేసింది. దాంతో ఇతను ఈ లీలారాణి మీద కూడా కోపం ఉంది. ఎందుకంటే లీలారాణి వల్లే కదా తన భార్యలో తయారైంది. ఈ షూటింగ్కి వెళ్ళటం, ఈ డైరెక్టర్తో పరిచయాలు, వీళ్ళందరితో ఉన్న కారణం ఏంటి? లీలారాణే కదా. లీలారాణి హస్బెండ్ని సపోర్ట్ చేయలేదు. పోనీ నీ కాపురం నువ్వు చేసుకో వెళ్ళలేదని కోపం ఇతనికి ఉంది. అందుకని ఏం చేశారు, ఆవిడని కూడా కత్తితో పొడిచాడు. పొడవటం అంటే ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 24 సార్లు పొడిచాడు. 24 సార్లు పొడిచేటప్పటికీ లీలారాణి కూడా అక్కడే చనిపోయింది, స్పాట్ డెడ్. అయ్యేటప్పటికీ పి చంద్రశేఖర్ రెడ్డి వెనకాల తలుపులు తీసుకొని పారిపోయాడు. ముందుగా ఇదంతా జరుగుతుంది, బ్యాక్ డోర్ ఉంటుంది కదా, బ్యాక్ డోర్ తీసుకొని పారిపోయాడు. ఈ జరుగుతున్న క్రమంలోనే ఆనంద్ ఉన్నాడు ఆ ఇంట్లో, ఆనంద్ కూడా పారిపోయాడు. ఎవరు? నేపథ్య గాయకుడు ఆనంద్. ఒక బాపినీడు ఉన్నాడు కదా తండ్రి, తండ్రికి మరి కూతురు కదా, తండ్రి వెళ్ళి ఎప్పుడైతే ఇతను పొడి చేశాడో ఇతనికి ఉన్న కోపం తగ్గిపోయింది. కోపం తగ్గిపోయి ఆవేశం తగ్గిపోయి భయం కలిగి వణకటం మొదలుపెట్టాడు.
వెళ్ళేటప్పటికి బాపినీడు మంచి స్ట్రాంగ్ పర్సన్, ఆయన కూడా రంగస్థల కళాకారుడు. ఆయన వెళ్ళి అతనితో ఫైట్ చేశాడు. ఫైట్ చేసి ఆ కత్తిని తీసుకొని అతన్ని మరి కూతుర్ని అన్ని పొడిచాడు కాబట్టి అతను పొడిచేశాడు బాపినీడు. పొడిచేటప్పటికి అతను కూడా స్పాట్లో చచ్చిపోయాడు. స్పాట్లో చచ్చిపోతే ఆ కత్తిని వదిలేసి అతను తండ్రి పారిపోయాడు బాపినీడు. బాపినీడు పరిగేటప్పటికి ఇన్ఫర్మేషను అప్పట్లో ఇంత స్పీడ్ కాదు కదా, ఆ ఇన్ఫర్మేషను తెల్లవారుజాముకి మొత్తానికి అందరికీ సినిమా ఇండస్ట్రీకి తెలిసింది. చంద్రశేఖర్ రెడ్డి, పి చంద్రశేఖర్ రెడ్డి పారిపోయాడు. ఆనంద్ కూడా ఎక్కడో తలదాచుకున్నాడు వాళ్ళ స్నేహితుల దగ్గర. శరత్ బాబు స్నేహితుడే, ఆనంద్కి స్నేహితుడు శరత్ బాబే. ఆ శరత్ బాబు వాళ్ళ రూమ్కి వెళ్ళి తలదాచుకున్నాడు ఆనంద్. పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఇంట్రాగేషన్ చేశారు. ఇంట్రాగేషన్ చేస్తే పి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ ఉన్నాడని తెలిసింది. ఆనంద్ వీళ్ళందరి మీద అనుమానాలు వచ్చాయి. అనుమానాలు వచ్చేప్పటికి చివరికి ఎవరు చంపారు ఏంటని పోలీసులు ఆరాధిస్తే ఒకానొక చోట ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు బాపినీడు. ఇలా నా కూతుర్ని చంపినందుకు ఆత్మరక్షణ నేను ఇలా చంపానని చెప్పి ఈసారి తర్వాత అతన్ని కోర్టులో కూడా అతనికి శిక్ష వేయడం జరిగింది. శిక్ష వేసిన తర్వాత అతను మళ్ళీ జైలు నుంచి బయటకు రిలీజ్ అయ్యి ఎక్కడికి వెళ్ళిపోయాడో ఎవరికీ తెలియదు. అయితే ఈ సంఘటన తెలుగు సినిమా రంగంలో ఒక పెద్ద సంచలనం. ఎందుకంటే అది హీరోయిన్ కింద నటించింది, మంచి ఆర్టిస్టు, విజయనగరం నుంచి వెళ్ళింది. కానీ ఇలా కత్తిపోట్లకు గురయ్యి చనిపోవటం అనేది ఆ రోజుల్లో ఇంకా సంచలనం అవ్వాల్సింది అవ్వలేదు. ఎందుకంటే ఇప్పటిలాగా సోషల్ మీడియా లేదు, దూరదర్శన్ లేదు, ప్రజలకి ఇంత తెలుసుకునేటువంటి అవకాశం లేదు.
అవును సార్.
పేపర్లో తప్ప మిగతా వాడికి వచ్చే అవకాశం లేదు. పేపర్ అంటావా, పేపర్ కూడా ఇప్పటిలాగా అందరూ చదివేవాళ్ళు కాదు, కొద్దిమంది మాత్రమే పేపర్లు చదివేవాళ్ళు. కాబట్టి ఈ విషయంలో అనేక ఒత్తిళ్లు కూడా వచ్చాయని అంటారు. ఎందుకంటే ఒక ప్రముఖ నిర్మాత వెనకాల ఉన్నాడని, అలాగే ప్రముఖ దర్శకుడు ఈయన కూడా పి చంద్రశేఖర్ రెడ్డి కెరీర్ అప్పుడు బాగా స్పీడ్గా ఉంది, అనేక ఒత్తిళ్లు పనిచేశాయి అని టాక్. అదొకటిను ఆ ఇన్సిడెంట్ విశదీకరించడానికి పెద్ద క్లూస్ ఏమీ దొరకల. ఎందుకంటే సీసీ కెమెరా ఫుటేజ్ ఇప్పట్లాగా అప్పుడు ఏమీ లేదు. అక్కడ చంపిన వాళ్ళందరూ చచ్చిపోయారు, చంపిన అతను కూడా చచ్చిపోయాడు కదా. కాబట్టి అసలు ఏం సంఘటన జరిగిందని పూర్తి వివరాలు ఏమీ రాలేదు. కానీ అది అనుమానాస్పద మృతిగానే ఎప్పటికీ కూడా భావిస్తూ ఉంటారు. కానీ అది వెలుగులోకి రావాల్సినంత రాలేదు. బహుశా ఈ విషయం చాలామంది ప్రేక్షకులకి, ఈ యువతరంలో చాలామందికి తెలియదు. లీలారాణి అంటే తెలియదు, లీలారాణి ఇలా చనిపోయిందని కూడా ఎవరికి తెలియదు. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద సంచలనం. దీన్ని బట్టి ఔత్సాహిక కళాకారులు చాలామంది సినిమా ఇండస్ట్రీకి వస్తారు, పై పైన మెరుగులు చూస్తారు.
ఫ్రెండ్షిప్లు చేస్తారు, అనుబంధాలు పెంచుకుంటారు. ఒకరితో అయితే పర్వాలేదు అనుబంధం, ఇద్దరితోనూ ముగ్గురితోనూ నలుగురితోనూ ఎప్పుడైతే అనుబంధాలు పెరిగాయో అవి ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులకి దారితీస్తాయి అని చెప్పేసి ఈ సంఘటన నిరూపితం అవుతుంది. అలాగే గ్లామర్ ప్రపంచం వేరు, నిజంగా ఉన్న ప్రపంచం వేరు. సో గ్లామర్ ప్రపంచంలో నిజంగా ఉన్న వాళ్ళు కనుక వెళ్ళినట్టయితే భర్తలు సహకరించరు. అదే పరిస్థితి ఆవిడ కూడా ఎదురైంది, ప్రాణాలే కోల్పోయింది. ఆవిడ వల్ల 7 ప్రాణాలు కోల్పోయింది, చివరికి చంపిన వాడు కూడా చచ్చిపోయాడు. ఇది జరిగిన సంఘటన.
బాగా చెప్పారు సార్. మన ప్రేక్షకులకు కూడా నాకు కూడా తెలియదు అసలు ఎంత జరిగిందని.
<laughs>
చూడగానే కొంచెం థ్రిల్లింగ్ ఉంది.
థ్రిల్లింగ్ అని కాదు, అంటే ప్రమాదం ఏ విధంగా వస్తుందని నేను చెప్తున్నాను.
చెప్పారు థ్రిల్లింగ్ కదా ఇదాక.
ప్రమాదం ఏ విధంగా ముంచుకొస్తుంది అంతే ఒక ఉదాహరణ.
ఉదాహరణ.
కాబట్టి మనం Satya for the people live TV ప్రేక్షకులకి ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త గైడెన్స్ అని చెప్తున్నాం.
అవును సార్.
మనం నిన్న కనుక చూసుకుంటే పావురాల గురించి చెప్పాం,
అవును సార్.
అలాగే ఈరోజు ఇది చెప్పాం. ఏదో కొత్త విషయాన్ని మనం ప్రేక్షకులకి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అవును సార్.
అది కూడా రియలిస్టిక్గా జరిగినవే.
అవును సార్.
రియలిస్టిక్గా జరిగిన సమాచారాన్ని మనం సేకరించి ఈరోజు ఇంత మినిట్ టు మినిట్ మనం ఈ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
బాగా చెప్పారు సార్. Thank you.
నమస్తే.